నమ్మకు నమ్మకు ఈ రేయిని, కమ్ముకు వచ్చినదే మాయని. అరే నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చినదే మాయని. కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలలే వలగా ఇసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చినదే మాయని. వెన్నెలలోని మసకులలోనే మసులును లోకం అనుకోకు, రవి కిరణం కనపడితే తెలియును తేడాలన్నీ. నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చినదే మాయని. ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో? ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో? పుడమిని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను, పుడమని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను. నిరసన చూపకు నువ్వు ఏ నాటికి, పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన కన్నా, పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన కన్నా, ఏ హాయి రాదోయి నీ వైపుకది. నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చినదే మాయని. కన్నుల మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలలే వలగా ఇసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చినదే మాయని.